Twenty one days of fasting prayers day three. నేనైతే వెళ్ళిపోయాను, స్టార్ట్ అయిపోయాను ఇంటి దగ్గర నుంచి. చర్చ్కి అయితే వచ్చేసాను, లోపలికి అయితే వచ్చే అంటే గేట్ లోపలికి అయితే వచ్చేసాను. అప్పుడు లోపలికి వెళ్ళిపోతాను. లోపలికైతే వచ్చేసాను. అన్న అయితే నాలుగు విషయాల గురించి అయితే చెప్పారు. ఒకటి విధేయత, సమర్పణ, పరిశుద్ధాత్మ సహాయం, దేవుని శక్తి అనేది మనం కోరాలి. ఈ ఈసారి అయితే మొత్తం మెసేజ్ ఏం లేదు, ప్రేయర్ చేయించారు. చర్చ్ విషయంలో చాలా బాధపడుతున్నారు అన్న. అంటే చర్చ్ విషయంలో స్థలం దొరకట్లేదు అనేసి, అంటే డోర్స్ అనేవి ఓపెన్ అవ్వట్లేదు అనేసి చెప్పారు. మరి సంఘ సంఘంలో కూడా వాడబడుతున్న వారి గురించి కూడా కొంచెం చెప్పారు.
దేవుడు చెప్పింది చేయకుండా దేవుని దాసుడు పక్షాన ఉండవు.
నాకైతే బాధ అనిపించింది. అవకాశం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారు. నాకు కూడా సంఘంలో వాడబడ అంటే సేవలో వాడబడాలని ఆశ ఉంటుంది, కానీ ఇంకా నాకు కుదరక నేను ఉండలేకపోయాను.
దేవుని వాక్యం తగినట్టుగా బ్రతకకుండా దేవుడు మన జీవితంలో ఏ కార్యం చేయడు.
కానీ ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా వినియోగించుకోవట్లేదు. అది నాకు బాధ అనిపించింది. చర్చ అయితే అయిపోయింది, ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. నాకు అదొక్క విషయమే చాలా బాధ అనిపించేసింది. ఎవరికైనా సేవలో వాడబడాలని ఆశ ఉంటే the last చర్చ్కి రండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. LudhiyaBanti YouTube channel. Bye.